శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ అధ్యక్షుడు దాసరి గణేష్, కార్యదర్శి విశ్వనాథుని వెంకటేష్, గ్రామ పెద్దలు, యువకుల ఆధ్వర్యంలో పాల్తేరు గ్రామంలో జరిగిన ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై కళ్యాణ క్రతువును తిలకించి పులకించి తిరించారు.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని
పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో కొలువుతీరి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఇరవై ఒకటవ వార్షిక కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్థిరవారం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తుల సహకారంతో ఆలయాన్ని వివిధ రకాల పుష్పజాతులతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. వెంకటేశ్వర స్వామివారిని ప్రత్యేక పుష్పజాతులతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని ప్రసాదించారు. వేకువజాము నుంచి స్వామివారిని దర్శించేందుకు భక్తులు బారులు తీరారు. మధ్యాహ్నం ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. వేల సంఖ్యలో భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించి ఆనందంతో పులకరించారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని అర్చకులు అత్యంత వైభవంగా నిర్వహించారు. వైఖానస ఆగమ శాస్త్రాలనుసారంగా స్వామివారికి సర్వోపచారాలను జరిపించారు. నూట ఎనిమిది మంది భక్తులు సతీ సమేతంగా కళ్యాణ క్రతువులో పాల్గొని స్వామి అమ్మవార్లను పూజించి తరించారు. తుని, పాయకరావుపేట నియోజకవర్గాలకు చెందిన అధికార ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలతో కలిసి స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు వేల సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్చకుల మంత్రఘోషలతో, గోవిందనామస్మరణలతో వీధుల నిండా బారులు తీరిన భక్తుల భక్తజనంతో పాల్తేరు గ్రామం భూతల వైకుంఠంగా శోభిల్లింది.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన జీవరక్షణ హేతునా. కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త తతః వరాహ ఆచమనీయం కృత్వా. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాద్. ఆయుష్యమగ్రియం ప్రతివంత సత్వం యజ్ఞోపవేదం పరమస్తు తేజ. గోవింద లక్ష్మీరమణ గోవింద, తారకరమణ గోవింద, యజ్ఞరక్షక గోవింద. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్.
తర్వాత ఇక్కడ ఈ చెరువు పెట్టి బిల్డింగ్ కట్టడానికి దాతల సహకారంతో ఎప్పుడో దేవాలయం నడుపుతున్నారు, దాతలే చూసుకుంటారు లేండి.
స్వామి కోపంచెట్టి సత్యనారాయణ గారు వాసులు స్వామికి రెండు వందల రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారు సూర్యబాబు గారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. తిరుపతి స్వామి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. పొంగపూడి రామారావు గారు సన్నపు తిరుపతి స్వామి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు.
రెండు రా రా. ఇంకా అలాగే.
పొంగపూడి రామారావు గారు తండ్రి తాతారావు గారు స్వామి వారికి ఐదు వందల రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్లగా స్వామి వారికి రెండు వందల రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్లగా కావాల్సిన కోరుకున్నాం. దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళగలని కోరుకున్నామండి. అన్నసంతర్పణ కార్యక్రమం ప్రారంభమైంది. ఆడవారికి రోడ్డు మీద కౌంటర్ ఏర్పాటు చేయండి. మగవారు అలాగే వెళ్ళకండి. అలాగా
ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. నిరుపమ గుణ సింధర్ నిత్య లక్ష్మీ సమేతో నిఖిల నిగమ హృదయే మే. స్వాంగ్రిభ్యులందరికీ కూడా విజ్ఞప్తి, ఈరోజు చాలా ప్రీతిపాత్రమైనటువంటి దివసం. మనం ఇరవై సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నటువంటి ఇరవై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి ఈవేళ జరిగేటటువంటి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య తిరు కళ్యాణ మహోత్సవాలు నిన్న సాయంకాలం ధ్వజారోహణతో ప్రారంభమై ఈవేళ చక్కగా నూట ఎనిమిది మంది దంపతులకు పైగా కూర్చుని ఆనందదాయకంగా ఇక్కడ కళ్యాణం జరిపించుకుంటున్నారు. అంటే ఈ గ్రామం దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారి యొక్క కరుణాకరేటువంటి ఆకాంక్షిస్తూ ఈ జరిగేటటువంటి చక్కనైనటువంటి పరిస్థితి. ఇంకా ఆరో రోజు ఇంకా ఆరో రోజు అదే రోజు సాయంకాలం.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని.